మన జీవితంలో ఒక చిన్న మాట ఉంది. అది చాలా సింపుల్గా కనిపిస్తుంది, కానీ చాలా లోతైన అర్థం కలిగి ఉంటుంది. ఆ మాటే హెల్ప్, సహాయం. మనమందరం ఎప్పుడో ఒకసారి ఈ మాటలు చెప్పి ఉంటాం. నాకు హెల్ప్ కావాలని, లేదా ఎవరో అడిగితే నేను హెల్ప్ చేస్తానని. కానీ నిజంగా సహాయం అంటే ఏమిటి? సహాయం చేయటం ఎందుకు అవసరం? సహాయం మనల్ని ఎలా మారుస్తుంది? అది అదే విషయాన్ని మనం నెమ్మదిగా, స్పష్టంగా అర్థం చేసుకుందాం. సహాయం అంటే ఏమిటి? సహాయం అంటే కేవలం డబ్బు ఇవ్వటం కాదు, కేవలం పని చేసి పెట్టడం కాదు. సహాయం అంటే ఒక మనిషి అవసరాన్ని గమనించటం, ఆ అవసరానికి మన వంతుగా తోడుగా నిలబడటం. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వారి బాధకు సహాయం చేయటం. ఎవరైనా బాధలో ఉన్నప్పుడు వారి బాధను వినటం కూడా సహాయమే. ఎవరైనా అయోమయంలో ఉన్నప్పుడు ఒక మంచి మాట చెప్పటం కూడా సహాయమే. ఎవరైనా అలసిపోయినప్పుడు వాళ్ళ పక్కన కూర్చొని చేయూతనివ్వటం కూడా ఒక సహాయమే. సహాయం ఎందుకు ముఖ్యము? మనిషి ఒంటరిగా బతకలేడు. మనమందరం ఎక్కడో ఒక చోట ఇతరుల మీద ఆధారపడే ఉంటాం. ఈరోజు మనం బలంగా ఉండొచ్చు, కానీ రేపు మనకు సహాయం అవసరం. అందుకే సహాయం అనేది బలహీనత కాదు, మానవత్వానికి గుర్తు. సహాయం చేసే మనిషి తన మనసును పెద్దదిగా చేసుకుంటాడు. సహాయం పొందే మనిషి మళ్ళీ నిలబడే శక్తిని పొందుతాడు. సహాయం చేసే విధానాలు. సహాయం అంటే పెద్ద పనులే చేయాలి అనుకోకండి. కొన్ని చిన్న చిన్న సహాయాలు చాలా పెద్ద మార్పును తీసుకువస్తాయి. ఎవరికైనా దారి తెలియకపోతే చెప్పటం, ఎవరికైనా మాట్లాడటానికి ఎవరూ లేకపోతే వినటం, ఎవరికైనా ఆకలిగా ఉంటే అన్నం పెట్టటం, ఎవరికైనా ఆశ లేకపోతే ధైర్యం చెప్పటం, ఇవన్నీ సహాయాలే. మన దగ్గర ఎంతమంది ఉంది అన్నది కాదు, మన మనసులో ఎంత దయ ఉంది అన్నది ముఖ్యం.
మన దగ్గర ఎంత సంపద ఉన్నది అన్నది కాదు, ఆ సంపదలో ఎదుటివారికి మనం ఎంత సహాయం చేయగలుగుతున్నాము అన్నది కూడా సహాయమే. సహాయం మనల్ని ఎలా మార్చుతుంది? సహాయం చేయటం వల్ల మనలో ఓ మంచి భావన పెరుగుతుంది. మనకు తెలియకుండానే మన కోపం తగ్గుతుంది, మన అహంకారం తగ్గుతుంది. ఎవరికి సహాయం చేస్తామో వాళ్ళ జీవితంలో వెలుగు వస్తుంది. కానీ అంతకంటే ముందు మన జీవితంలో ప్రశాంతత వస్తుంది. ఎందుకంటే మనం మంచి చేసిన మన మనసు ఎప్పుడూ తేలిగ్గా ఉంటుంది. సహాయం అనేది ఆశించకుండా చెయ్యాలి. నిజమైన సహాయం అంటే తిరిగి ఏదైనా ఆశించకుండా చేయటం. వాడు నాకేం చేస్తాడు, నాకు లాభం ఏం లాభం అనే ఆలోచన లేకుండా చేయటమే సహాయం. ఎవరు చూడకపోయినా, ఎవరు మెచ్చుకోకపోయినా మన మనసు సంతృప్తిగా ఉంటే అదే అసలైన ఫలితం. ప్రతిరోజు మనం ఇలా అనుకోవాలి: ఈరోజు నేను ఎవరికైనా ఉపయోగపడగలనా? ఎవరికైనా మంచి మాట చెప్పగలనా? ఎవరి భారాన్నైనా తేలిక చేయగలనా అని మనలో మనం అనుకోవాలి. ఇవి పెద్ద ప్రశ్నలు కావు, కానీ జీవితాన్ని మార్చే ప్రశ్నలు. ఈ ప్రపంచం సహాయం లేని చోట కఠినంగా మారుతుంది. కానీ సహాయం ఉన్న చోట మనుషులు మనుషుల్లా ఉంటారు. మీరు చిన్న సహాయం చేసినా సరే, దానివల్ల ఎవరో ఒకరి జీవితం మారవచ్చు. అందుకే సహాయం చేయండి, మనిషిగా ఉండండి.